india vs pakistan మధ్య జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్పై టీమిండియా 6 వికెట్ల తేడాతో విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ 49.4 ఓవర్లలో 241 పరుగులకు ఆలౌట్ అయింది. ఆ తర్వాత లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా 42.3 ఓవర్లలో 4 వికెట్లు నష్టపోయి 244 పరుగులు చేసి లక్ష్యాన్ని ఛేదించేసింది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన పాకిస్తాన్ కెప్టెన్ మహమ్మద్ రిజ్వాన్. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా గెలవడానికి కారణం విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ అని అన్నాడు. అనంతరం విరాట్ కోహ్లీ బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు పాకిస్తాన్ కెప్టెన్ రిజ్వాన్. ఇలాంటి ప్లేయర్ జట్టులో ఒక్కరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని అన్నాడు. ఎందుకంటే టీమిండియాలో విరాట్ కోహ్లీ చాలా డేంజరస్ బ్యాట్స్మెన్ అని అన్నాడు. విరాట్ కోహ్లీని తట్టుకోవడం ఏ బౌలర్ వల్ల కాదని మహమ్మద్ రిజ్వాన్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే విరాట్ కోహ్లీ టీమిండియాలో చాలా డేంజరస్ బ్యాట్స్మెన్ అని అన్నాడు. అతను కనుక క్రీజులో నిలదొక్కితే మాత్రం బౌండరీల వర్షం కురిపిస్తాడని అన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించారు కొందరు మాజీ క్రికెటర్లు.